ఎవరమ్మా మీది?
మైలవరం నుండి వచ్చాను సార్. ఇది వచ్చేసి నా సొంత పొలంలో నేను ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించి ఎలాంటి కెమికల్ వాడకుండా నేను పండించుకున్నాను సార్.
ఎంత వేస్తున్నావమ్మా?
సార్ నేను 2 ఎకరాల ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నాను సార్, మైలవరం మండలం సార్.
ఎంత వేస్తున్నా? 2 ఎకరాలు. ఎప్పటి నుంచి చేస్తున్నావమ్మా?
అట్లాగే నేను 5 ఎకరాల నుండి 5 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను సార్.
ఇప్పుడు అన్ని పంటల్లో ఎకరాకి ఎంత వస్తుందమ్మా నీకు?
నాకు వచ్చేసి ఎకరా వరి వచ్చి ఎకరం పండిస్తాను సార్. మిగతా ఎకరం ఏమో మిల్లెట్స్ పండించుకుంటాను సార్. మార్కెటింగ్ కూడా నేనే తయారు చేసుకుంటాను. ఒక నెలకు వచ్చేసి 20 నుండి 25 వేలు వరకు నాకు ఆదాయం వస్తుంది సార్.
20 నుంచి 25 వేలు నెలకు.
అవును సార్,
అంటే మొత్తం కలిసి నీకు 12, 2,50,000 వస్తుంది.
వస్తుంది సార్. మా వారు సపోర్ట్గా ఉంటారు. ఆయన ఏమో బండి మీద తీసుకెళ్తారు సార్. ప్రతిరోజు ఆకుకూరలు కూరగాయలు కూడా ఆయన మార్కెటింగ్ చేసుకుంటాడు, అమ్ముతారు ఊర్లో వెంబడి. నేను మాత్రం మైలవరం మండలంలో మాది ఎండిఓ ఆఫీసులో నేను స్టాల్ పెట్టుకుంటాను సార్. ప్రతి వారం పెట్టుకుంటాను. మా మైలవరం మండలంలో మాది ఎండిఓ ఆఫీసులో నేను స్టాల్ పెట్టుకుంటాను సార్. ప్రతి వారం పెట్టుకుంటాను. మా ఆయన గారినేమో మన కలెక్టర్ ఆఫీస్ గారికి ప్రతి వారం పంపుతాం.
మళ్ళీ ఇది వ్యవసాయం ఎవరు చేస్తారు?
మా వారు చేస్తారు సార్. నేను మా వారి మా పిల్లలు కూడా చేస్తారు.
మేమేం చేస్తారు? ఇద్దరు చేసుకొని పని చేసుకుంటారు.
అవును సార్. దీనివల్ల నాకు మంచి ఆదాయం వస్తుంది సార్. పిల్లల్ని కూడా ఒక పాపనేమో ఇంజనీరింగ్ చదువుతున్నారు, బాబు బీటెక్ చదువుతున్నారు సార్.
ఇద్దరిని బాగా చదివిస్తున్నావు.
అవును sir.
Good, I'm very happy. మీరేంటమ్మా, ఎక్కడిది?
సార్ నేను తిరువూరు నుండి వచ్చాను సార్. ఈ కూరగాయలు తిరువూరులో పండించినవి సార్.
తిరువూరు నుంచమ్మా. ఎక్కడ అమ్మగలుగుతున్నావమ్మా?
సార్ నేను వచ్చేసి ఏవో ఆఫీస్ దగ్గర అమ్ముతాను సార్ వారం వారము. తర్వాత వచ్చేసి మార్కెటింగ్ చేసుకుంటున్నాను సార్ రైతులకి ఇంటి దగ్గర సార్.
ఇప్పుడు ఎంతవరకు ఎంత ఉందమ్మా? ఎంత వేసావమ్మా ఎకరం?
ఎకరం సార్, ఎకరం ఎకరానికి వచ్చేసి 25,000 వస్తుంది సార్ నెలకి.
ఎంత వస్తుందమ్మా నీకు ఎకరం? నెలకు 25,000 సంపాదిస్తున్నావు.
Yes sir. అలాగే మన గట్టు చుట్టూరు బోర్డర్ క్రాప్ వేసుకోవడం జరిగింది సార్. అలాగే కూరగాయలు, ఆకుకూరలు అన్ని ఎకరంలో అన్ని రకాలు వేసుకున్నాను సార్.
మీ ఊర్లో ఎంతమంది వేసారమ్మా ఇది?
మా ఊర్లో వచ్చేసి 62 మంది వేశారు సార్, రామన్నపాలెం గ్రామం.
62 మంది వేసారు రమన్నపల్లిలో.
ఎస్.
ఓకే అమ్మా, గుడ్, చాలా కంగ్రాచులేషన్స్ అమ్మా.
అంటే వరిని వెరైటీగా ఏం చేస్తున్నానంటే సార్, వరిలో ఎల్ షేప్ బండింగ్ చేసుకొని సార్ దాని మీద అడిషనల్ ఆదాయం తీసుకుంటున్నాను.
పెట్టు, నువ్వు వాడు. నాకు అర్థమైంది, నాకు ఆ కాన్సెప్ట్
రఘురామ్ గారు
ఏంటంటే Raghuram cooperative bank, central bank.
ఇది మన central bank
The highest profit making bank.
ఇది మా CEO గారండి.
ఇండియాలో నెంబర్ 1 సార్ డిపిటి. నమస్తే సార్.
నేను లాజికల్గా తీసుకెళ్ళాలి మనం
అలాగే
అదే సార్, ఇప్పుడు మేము దీని మీద ఇప్పుడు పిఎం ఇది ఉంది
అంతా
పిఎం సూర్య గారు ఇవన్నీ కూడా విలేజ్ వైజ్ చేసుకుంటూ వెళ్తున్నాం సార్.
కదా సూర్య గారు, దాని మీద ఎక్కువ ఇది చేస్తున్నాం.
పెట్టండి,
డ్రోన్స్ అవి కూడా అది కొత్త ఇవన్నీ
డ్రోన్స్ పెట్టండి, ఇది పెట్టండి, బాగా చేయండి, మీరు స్ట్రాంగ్గా ఉంటుంది ఇక్కడ.
పిఎం సూర్య గారు కూడా చేస్తాం.
లాస్ట్ ఇయర్ 11,300 కోట్లు బిజినెస్, అందులో 8,000 కోట్లు రుణాలు ఇచ్చాము.
A to Z computerise చేస్తారా?
3,003
మొత్తం ఆల్ కంప్యూటరైజ్ సార్.
చేస్తాం. కంప్లీట్ అంతా కంప్లీట్ అయ్యింది
రికవరీ ఎంతవరకు వస్తుంది?
90% సార్.
90%.
90. దాని ఇంకా పెంచాలా?
అలాగే సార్.
డ్వాక్రా వారిగా
ఈ సంవత్సరం టార్గెట్ పెట్టుకున్నామండి.
డ్వాక్రా వచ్చేసరికి 8,000 గ్రూప్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయి. డ్వాక్రా వాళ్ళంతా 0.02% ఇది నాన్ రికవరీస్.
అది ఉందండి, అది
వాళ్ళు బాగా చేస్తున్నారు. నమస్కారం. నమస్తే అమ్మా.
విజయవాడ వచ్చి మళ్ళీ మనకు మీటింగ్ కూడా ఉంది.
అందుకే లేట్ అయిపోయింది.
మీ స్టాల్ ఉందా? ఎంత మొత్తం మీ ఎంత ఉంది మొత్తం?
ఏది sir? Turn over 20,000 కోట్లు సార్.
turn over 20,000 కోట్లు. ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి?
మొత్తం ఇండియాలో 2 ఉన్నాయి సార్, ఓమన్లో ఒకటి ఉందండి. మన సూరత్ దగ్గర ఒక ప్లాంట్ 24 లక్షలు తయారు చేస్తుంది. తర్వాత మన షాజహాన్పూర్ అని యూపీలో ఇదేమో 12 లక్షల టన్నులు తయారు చేస్తుంది.
వర్కౌట్ చేయి. ఓకే,
అది కాకుండా 15 లక్షల టన్నులు ఇంపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు జిల్లానాయా ఇది? ఎన్ని వేల ఎకరాలు ఉంది మీకు పామాయిల్? 25,000 ఎకరాలు. కొబ్బరి ఎక్కడి నుంచి ఇది?
మా కాన్స్టిట్యున్సీ సార్, మైలవరం
ఊరికే స్కాటర్డే కదా.
మైలవరం టోటల్గా మల్లెపూలు హైయెస్ట్ పండుతాయి సార్. మళ్ళీ మైలవరం
ఎంతవరకు వచ్చిన మల్లెపూలు ఎంతవరకు వేస్తున్నారు? ఎక్కడే పోతున్నాయి?
నడుస్తుంది సార్. అవి మొత్తం కంట్రీ మొత్తం వెళ్తాయి సార్, అన్ని టెంపుల్స్కి వెళ్తాయి సార్.
నడుస్తున్నాయి. కానీ మధురైలో
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
దాదాపుగా 1000 ఎకరాలు ఉంది సార్.
ప్లస్ హైయెస్ట్ పంట
మన టోటల్ స్టేట్లోనే హైయెస్ట్ మల్లెపూలు పండించేది ఇక్కడే సార్, చండ్రగూడ అనే విలేజ్ మా
దాన్ని ఏమైనా మీరు ఇంకా ఒక క్లస్టర్ తయారు చేసి
అదే సార్. మధురైలో Oil
చేయాలి సార్ కొంత సపోర్ట్.
why can't oil extraction కానీ అటు పోతే పర్ఫ్యూమ్స్ కానీ ఆయిల్ కానీ ఏంటా?
extraction
Corteva Agri Science Private Limited company sir.
Okay okay.
Sir, ఇది గోకులం కాన్సెప్ట్ ఇక్కడ మునగచర్ల విలేజ్ లో మోడల్ గా ట్రై చేశాం సార్.
మన మనం మీరు హాస్టల్స్ పెట్టారు కదా సార్?
గోకులం సార్, మనము మొన్న అనుకున్న యానిమల్ హాస్టల్ అనుకున్నాం కదా సార్. ఇది మునగచర్ల విలేజ్ లో ఈ రైతు సార్, వీళ్ళు 22 అనిమల్స్ ఒక షెడ్ తీసుకొని, 22 అనిమల్స్ ఒక షెడ్ తీసుకొని వీళ్ళు స్టార్ట్ చేశారు సార్.
లే మళ్ళీ మళ్ళీ లే.
ఇది మొన్న మేము పిఆర్ వాళ్ళు ఇద్దరం వెళ్ళి చూసాం సార్, పిఓసి కింద చూసాము. ఇవి మన తమరు చెప్పినట్టుగా 157 కాన్స్టిట్యున్సీస్లో రెప్లికేట్ చేస్తాం సార్.
మీరు బిఫోర్ చెప్పిన, మీరు లాస్ట్ టైం చెప్పిన విధంగా ఇక్కడ మునగచర్లలో స్టార్ట్ చేసాం సార్. ఎంపీగా చేద్దామంటే చేసి మునగచర్లలో 22, మేము పాలకేదం ప్రెసిడెంట్ అండి, నేను పంచాయతీ ప్రెసిడెంట్. షెడ్డు లీజుకు తీసుకుని ఒక 3 ఎకరాలు కౌలుకు తీసుకుని 22 కోఆపరేటివ్ బ్యాంక్ రఘురాం గారు ఏమో లోన్ ఇచ్చారు సార్, ఒకదాని 1,00,000 రూపాయలు. ఈ P4లో ఉండాలకేమో ఇంట్రెస్ట్ యూనియన్ ఇవ్వటం.
ఇప్పుడు దీంట్లో మీకు ఒకరివేనా మొత్తం 22 మంది
22 మంది.
హాస్టల్స్ మీరు చెప్పినట్టు
హాస్టల్.
సౌమ్య గారును
అదే నేను అడుగుతున్నా, హాస్టల్లో 22 మంది పెట్టినప్పుడు ఎన్ని రోజులైంది మీరు పెట్టి పెట్టి ఆపరేషను?
ఆగస్టు 16.
నెల 15 రోజులు, నెల 15 రోజులు.
నెల అయింది. ఎంతమంది పని చేస్తున్నారు?
22 మంది అంటే ఇద్దరు,
22 మంది పనిచేసేవాళ్ళు, ముగ్గురు పనిచేస్తున్నారు.
ముగ్గురు చేస్తున్నారు.
అదే మాదిరిగా మీకు మెషిన్ మిల్కింగ్ పెట్టేశారా దాంట్లో? మెషిన్ మిల్కింగ్
ఉంది మెషిన్ తెప్పించాను అటు పక్కన ఉంది సార్.
ఇంకా స్టార్ట్ చేయలేదు.
స్టార్ట్ చేయలేదు సార్.
మెషిన్ మిల్కింగ్ పెడితే ఇంకా టైం సేవ్ అవుతుంది. అదే మరి 22 ఎనిమల్స్కి ఎన్ని ఎకరాలు కావాలి గడ్డి?
6 ఎకరాలు కావాలి.
6 ఎకరాలు కావాలి. 6 ఎకరాలు తీసుకుంటే 20, 25, 22 కాకుండా 25 రిప్లికేషన్, 25, 50, 100 ఇట్లా పెట్టుకుంటే అప్పుడు ఆ ఊర్లో ఉండే పరిస్థితులు బట్టి మనం పోవచ్చు.
25.
3 ఎకరాల్లో పెట్టారు సార్.
3 ఎకరాలు పెట్టారు.
ఇది చిన్నూరు సార్. సౌమ్య గారు.
మీ సరిపోయింది మీకు. నేనేంటంటే కాన్సెప్ట్ ఏంటంటే ఇది న్యూ కాన్సెప్ట్ తీసుకున్నాం. ఈ కాన్సెప్ట్లో మిల్క్ పెరగాలి, క్వాలిటీ పెరగాలి, ఖర్చు తగ్గాలి, పేదవాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రావాలి, లైవ్లీహుడ్ రావాలి.
దీంట్లో
Sir,
లో P4
చిన్న ఇది sir,
second advantage sir.
కూడా ఉన్నారు సార్.
ఇప్పుడు ఇది hedge non legumes legumes sir. ఇది హెజ్లో వస్తుంది 40%, సూపర్ నేపర్ 60% పెడితే 4-5 లీటర్ల వరకు దానాలు అవసరం లేదండి. నేను ఈ 3 ఎకరాలు కౌలుకు తీసుకున్న దాంట్లో 2 ఎకరాలు సూపర్ నేపర్, ఒక ఎకరం హెజ్లో వస్తుంది వేసి లెగ్యూమ్స్ నాన్ లెగ్యూమ్స్ 4-5 లీటర్ల వరకు దానా అవసరం లేదు. అంటే ఖర్చు తగ్గడం. 30 లీటర్లు 30 గేదెల మీద ఒకళ్ళిద్దరు మనుషులు, మీరేమో 30 ఎన్ఆర్జీఎస్లో ల్యాండ్కి డబ్బులు ఇస్తా ఉన్నారు. అంటే ఈ పొలానికి ఖర్చు లేదు. వీళ్ళు షెడ్డు లీజుకు తీసుకున్నారు, మీరేమో షెడ్డుకు డబ్బులు ఇస్తా ఉంటున్నారు. అంటే షెడ్డుకు డబ్బులు లేవు, పొలానికి డబ్బులు లేవు.
అది టెంపరీగా అన్ని ఊర్లో దొరకవు. అది కాకుండా ఓవరాల్గా how to work it out a project, that is what I'm thinking.
Sir, ఇక్కడ advantage Sir, వీళ్ళు 40 డేస్కి ఎదకొస్తే కట్టిస్తున్నారు సార్ అనిమల్స్ని. 40 డేస్కి అనిమల్స్ని ఎదకొచ్చి కట్టిస్తున్నారు.
అదే అంటే కరెక్ట్గా అది కూడా ఈజీ అవుతుంది.
సార్ మన వయసు
Yes sir, yes sir.
జనాలు
Intensive
ఇక్కడ
sir milking
monitoring.
పెట్టి పెంచడం వల్ల
machine sir, milking machine brush chaff cutters ఇచ్చాం సార్. ఇది సెక్స్ స్టార్టెడ్ సెమన్ కూడా మీరు ఇచ్చిన దాన్ని 150 రూపాయలకి, యూనియన్ 100 రూపాయలు P4 కింద ఇచ్చేస్తే ఓన్లీ 50 రూపీస్కి కంప్లీట్ కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లాకి 50 రూపాయలకి ఇస్తున్నాం sir. Sex Started semen.
That is a good thing.
వీళ్ళతోనే cooperative system with డాక్రాతో చేస్తున్నాం.
నమస్కారం.
హార్టికల్చర్
హార్టికల్చర్ యూనివర్సిటీ అమ్మా. ఈ జిల్లాలో ఎంత ఉందమ్మా?
ఈ జీలుగా సార్, జీలుగా సార్, ట్రైబల్ ఏరియాలో జీలుగని కళ్ళుకి ప్రత్యామ్నాయంగా, కళ్ళు కాకుండా వాటికి జాగరీ ప్రిపరేషన్ కి we have sanitize the technology sir.
ఏంటది?
జీలుగ నుంచి
sir దీని స్పెషాలిటీ ఏంటంటే sir, per day 40 to 60 litres per day sir. Actual తాటి చెట్లు ఉంటుంది 5 లీటర్స్ సార్, ఇది 40 litres, 40 litres sir.
40 litres ఇస్తుంది.
అది యాక్చువల్ ట్రైబ్స్ అంతా ఈ జీలిగా టాడీ కింద వాడుతున్నారు సార్. మన హార్టికల్చర్ యూనివర్సిటీ ద్వారా మనం బెల్లం కింద ట్రై చేసాం సార్. ఇది తయారైంది సార్.
ఇది ఎన్ని రోజుల్లో వస్తుంది? ఇది
ఇది 8 years sir. 8 ఇయర్స్కి బేరింగ్ వస్తుంది.
బేరింగ్ కానీ ఎన్ని రోజుల్లో వస్తుంది క్రాప్కి?
5 years sir.
5 years తర్వాత క్రాప్కి వస్తుంది.
ఓహో, 8 ఇయర్స్ నుంచి క్రాప్ వస్తుంది సార్. 8 ఇయర్స్ నుంచి ఫ్లవరింగ్ వస్తుంది.
8 ఇయర్స్ నుంచి క్రాప్.
ఆ ఫ్లవరింగ్ మనం ట్యాప్ చేస్తాం సార్. అక్కడి నుంచి ఇంకో 8 ఇయర్స్ వస్తుంది సార్ మనకి. తర్వాత చనిపోతుంది.
అంటే ఇది స్టార్ట్ అయ్యేది 8 years.
8 years నుంచి సార్.
ఇప్పుడు 8 years. ఇప్పుడు ఎప్పుడు వేసారు ఇది?
ఇది సీడ్లింగ్ సార్. ఇది
సీడ్లింగ్ వేసారు. ఇప్పుడు అక్కడ ఫారెస్ట్లో ఉందా ఇది?
ఫారెస్ట్లో ఉంది సార్, న్యాచురల్గా ఉంది.
ఎంత ఉంది అక్కడ?
ప్రతి ఇంట్లోనూ ఒక చెట్టు ఉంటుంది సార్. ట్రైబ్స్ ఈ చెట్టుని ఒక వాళ్ళ చిన్న ఆడపిల్ల పుట్టినప్పుడు డౌరీ కింద ఇస్తారు సార్ దాన్ని. ఆ పిల్ల పెళ్ళి అయ్యడానికి ఇది చెట్టు.
ఏ మండలాల్లో ఎక్కువ ఉంది ఇది?
ఇక్కడ పాడేరు, అల్లూరి జిల్లా మొత్తం ఉంది సార్.
మొత్తం ఉంది.
మొత్తం ఉంది.
ఇప్పుడు మనకు దీంట్లో ప్రాపర్టీస్ ఏంటి, మీరు ఏం చూసారు దీంట్లో?
దీంట్లో టీఎస్ఎస్ సార్ 16% ఉంది సార్. అంటే మనం ఒక 10 లీటర్లు మనం మన నీరాన్ని తయారు చేసి దాని నుంచి మనకి 1.5 kg బెల్లం వస్తుంది సార్. ఆ బెల్లం మనకి కమర్షియల్ అంటే యాక్చువల్లీ ఎక్కువ శ్రీలంకలో ఉంది సార్, మన ఏపీలో ఎక్కడా లేదు. లాస్ట్ ఇయర్ మేము అసలు కళ్ళు కింద ఎక్కువ పోతుంది అని చెప్పి మేము ట్రై చేసాము, చేస్తే మనకి బెల్లం వచ్చింది సార్. ఇప్పుడు వాళ్ళకి మన కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా మనం ఈ కూల్ క్యాన్స్ ఉంటాయి కదా సార్, 20 లీటర్స్, ఆ క్యాన్స్ ఇచ్చి అది ట్యాప్ చేసి కూల్ చైన్ మెయింటైన్ చేయాలి కన్జ్యూమర్ పాయింట్.
మీరు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పారు ఇది?
అంటే లాస్ట్ మన డిసెంబర్లోనే ఐడెంటిఫై చేస్తారు టెక్నాలజీ, ఇప్పుడు ప్రమోట్ చేస్తాం సార్. ఐసీఆర్ అంటే అటారీ ద్వారా మనం ప్రమోట్ చేస్తున్నాం.
ఐపీఆర్ తీసుకొని దీన్ని మనం వర్కౌట్ చేసి దీన్ని ల్యాబ్ పంపించి టెస్ట్ చేయాలి.
Yes sir.
What are all the properties, హెల్త్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది, What are all the mineral value and also sugar content, అవి కూడా అనాలిసిస్ చేస్తే then హెల్త్ రిలేట్ చేస్తే బెటర్ అయితే will promote it in a big way.
Yes sir. మినరల్స్ ఎక్కువ ఉంటాయి sir. okay చేపిస్తాం సార్, జేఎన్టీయూలో చేపిస్తాం Sir.
చూడు, దీనికిచ్చి రాజమౌళికి ఇచ్చి రేపు డిపార్ట్మెంట్ డిస్కస్ చేయమన్నారు.
సార్ నేను సాంబశివరావు క్లాస్మేట్.
ఓకే అమ్మా, good, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
Thank you, చాలా సంతోషం సార్ మనకి.
దీన్ని అరకు కాఫీ లాగా ప్రమోట్ చేయొచ్చు ఆ ఏరియాని.
ఎందుకనే అది తీసుకోండి. అది నమస్కారం అమ్మా. ఏంటమ్మా?
Agriculture Acharya agriculture university sir.
నమస్కారం. Okay అమ్మా, గుడ్.
నమస్కారం
అని డెమాన్స్ట్రేట్ చేశారు. పర్లేదు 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 పర్లేమ్మా.
సార్. ఇవి granular jaggery sir, sugar cane research station నుంచి గ్రాన్యులర్ జాగరీ సార్. ఇది సాలిడ్ జాగరీ సార్. అవన్నీ కెమికల్ ఫ్రీతో చేసేటివి సార్.
మనకి అనకాపల్లిలో 110 సంవత్సరాల క్రితం ఉన్న రీసెర్చ్ స్టేషన్ ఉంది సార్, అక్కడ తయారు చేస్తాం
ఇవి ఎట్లా డైరెక్ట్ అచ్చుల్లాగా మనం తినేసేదానికి సార్.
సార్. ఒక్కసారి సార్ ఇట్రా ఒకసారి సార్, ఇది మనకి కొర్రలు సార్, మనకి వాల్యూ
మిల్లెట్స్ సార్.
సార్.
చెప్తున్నాను ఇట్రా.
నంద్యాల నుండి మనకు రిలీజ్ అయినటువంటి డైవర్సిఫైడ్ సార్, డిఫరెంట్ కలర్డ్ కొర్రలు మొత్తం ఎంటైర్ కంట్రీలో we are our Andhra Pradesh is leader sir. From Nandyal all these varieties are released sir.
అంతా అక్కడ బాగా తింటారు సార్ ఇవి కూడా.
ఓకే
మనం పైనీర్స్ మనమే సార్.
So దీన్ని పీడిఎస్ లాగా తీసుకొని రావాలంటే.
okay అమ్మా, సరే
ఎంపీ గారు చెబుతున్నారు ఈ డ్వాక్రా ప్రొడక్ట్స్ని కోఆపరేటివ్స్ ద్వారా చేసి చేద్దాం, కోఆపరేటివ్.
తీసుకొస్తున్నాం సార్.
వర్కౌట్ చేయమన్నాం.
మీకు ఒకసారి చెప్తాను సార్.
యా, మీరు వర్కౌట్ చేయండి. బ్రాండింగ్ ఎట్ చేయగలుగుతారు, కామన్ బ్రాండ్ చేయాలి.